యేసు Kreesthu వారి పేరిట మన Kreesthu vijayam వ్యూవర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నానండి. మీ అందరికీ వందనాలు.
యేసునామం జయం జయం, సాతాను శక్తుల్ లయం లయం. యేసునామం జయం జయం, సాతాను శక్తుల్ లయం లయం.
నేను ఇప్పుడు ఒక సంచలనమైన విషయాన్ని మీ దృష్టికి తేబోతున్నానండి. సరే, ఒక విధంగా ఈ వార్తా కథనం మన క్రైస్తవ లోకానికి సంతోషాన్ని కలిగిస్తుంది అని నేను నమ్ముతున్నాను. మీకు గుర్తే ఉండి ఉంటుందండి, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కేంద్రానికి సంబంధించి మీరంతా కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయండి, లోక్సభ స్థానానికి కాంగ్రెస్ గుర్తుకు ఓటు వేయండి అంటూ దేశవ్యాప్తంగా మన క్రైస్తవ సోదరులకు పిలుపునివ్వటం జరిగింది. అట్లాగే మీలో చాలామంది మన Kreesthu vijayam ఛానల్కు స్పందించి కాంగ్రెస్ పార్టీ ఒకవేళ గెలవకపోయినా పోయిన ఎన్నికల కంటే ఈసారి ఎక్కువ సీట్లు సంపాదించుకోవటానికి మీ వంతుగా క్రైస్తవ సమాజం కృషి చేసింది, ఎక్కువ సీట్లు ఈసారి వచ్చాయి అని ఇది మనకు ఒక విధంగా సంతోషకరమైన విషయంగా నేను భావిస్తున్నాను. ఒక విధంగా క్రైస్తవ సమాజానికి విజయంగా నేను భావిస్తున్నాను. ఓటు శాతం పెరిగింది కాంగ్రెస్ పార్టీకి, ఓన్లీ ఇండియా కూటమికి కాదండి, ఓన్లీ కాంగ్రెస్ పార్టీకి మరి అత్యధికమైనటువంటి సీట్లు వచ్చాయి పోయినసారితో పోలిస్తే. కనుక నేను సంతోషిస్తున్నాను. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మన Telugu ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి లోక్సభ స్థానానికి మరి మీరు ఓట్ చేశారు మన క్రైస్తవ సమాజం అంతా, అందుకే ఇలాగ అత్యధిక మెజార్టీ రాహుల్ గాంధీ గారికి వచ్చింది అని నేను భావిస్తున్నాను. సరే, నేను మొదటి నుంచి చెప్తున్నానండి, ప్రభువుకు ఇష్టమైనటువంటి వ్యక్తిని ప్రభు సింహాసనం మీద కూర్చోబెడతారు. ఈసారి కూడా మరి మోదీ గారిని ప్రభు గెలిపించారు గనక, మోదీ గారు రాజ్యపాలన చేస్తున్నారు గనక మనం వ్యతిరేకించకుండా ఆయన్ని ప్రేమిస్తూ, ఆయన కోసం ప్రార్థన చేస్తూ, ఆయన మారు మనసు పొంది ఆయన కూడా యేసుక్రీస్తుని అంగీకరించి రక్షించబడాలని భారంతో ప్రార్థన చేద్దాం. ఈ నా మాటలు కొంతమందికి అర్థం కాకపోవచ్చు, హిందూ సోదరులకి ఏదైనా నవ్వు రావచ్చు, లేకపోతే ఏం పిచ్చి మాటలు అని వారు అనుకోవచ్చు. నశించుచున్న వారికి సిలువను గూర్చిన వార్త వెర్రితనము గాని రక్షించబడిన మనకైతే అది దేవుని శక్తి అని మనకి పరిశుద్ధ గ్రంథమైన Bible మనకి సెలవిస్తుంది. కనుక మన దేశ ప్రధాని కొరకు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి కొరకు, మంత్రుల కొరకు, ఎమ్మెల్యేల కొరకు, ఎంపీల కొరకు, మన అధికారుల కొరకు, పోలీస్ డిపార్ట్మెంట్ కొరకు, అలాగే లాయర్స్ కొరకు, ఇలాగున ప్రభుత్వ రంగంలో, ప్రైవేట్ రంగాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వారందరి కోసం మనం ప్రార్థనలు చేయాలి. రాజుల కొరకు, ప్రధానుల కొరకు మన విజ్ఞాపన చేయాలి అని తిమోతి పత్రిక ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ఇది మన బాధ్యత, గుర్తుంచుకోండి. మరలా చెప్తున్నాను, ఈ భూలోక సంబంధమైన పార్టీలు మనకు ముఖ్యం కాదు. యేసు ప్రభు మనకు రాజు. క్రైస్తవ్యం అనేదే మన పార్టీ. క్రైస్తవ దేశంగా మన భారతదేశాన్ని మార్చి తీరాలి. గుర్తుంచుకోండి, మన భారతదేశాన్ని క్రైస్తవ దేశంగా మనం మార్చి తీరాలి. ఇది మన బాధ్యత. అంటే ఇందులో మత మార్పిడికి ఎలాంటి ప్రమేయం లేదండి. క్రైస్తవ్య దేశంగా మారటం అంటే ఒక మతపు ముసుగులో నుండి ఒక మంచి మార్గంలోనికి రావడం. వారు ఏ మతంలో ఉన్నా క్రైస్తవ్యం అనే మంచి మార్గంలోకి వస్తేనే మన దేశం అంతా రక్షించబడి రేపు పరలోకంలో దేవునితో కూడా కూర్చుంటారు మన ప్రజలందరూ కూడా. మన ప్రజలందరూ స్వర్గస్థులుగా ఉండాలి. మన ప్రజలందరూ దేవుని రక్షణ రుచి చూడాలి. మన ప్రజలందరూ, మన భారతీయులందరూ దీవించబడాలి. మన అధికారులందరూ రక్షించబడాలి. వారే కాదు, వారి పిల్లలు, వారి బంధువులు, రక్త సంబంధులందరూ రక్షణ కోసం మనం నమ్మకంగా మంచి మనసుతో ప్రార్థన చేద్దాం. మనకి మనుషులు విరోధులు కాదండి. ఒకవేళ విరోధంగా క్రైస్తవ్యానికి కొంతమంది కామెంట్ చేస్తూ, కొంతమంది పోస్టులు పెడుతూ, కొంతమంది వీడియోలు చేస్తూ ఉన్నారు, మీకు తెలుసు. అయినా సరే వారు మనకు శత్రువులు కాదు. అర్థమైందా? మనం వారిని ప్రేమిస్తూ వారి కోసం ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉంది అన్న సంగతి విస్మరించకండి. సరే, కౌంటర్ వీడియోలు వస్తాయండి, జస్ట్ వారికి ఆన్సర్ ఇవ్వటానికి, లేదా సాక్ష్యాలు వస్తూ ఉంటాయి మన ఛానల్లో. అట్లాగే అదే సమయంలో కొన్ని కొన్ని వార్తా విశేషాలు వస్తూ ఉంటాయి. వీటన్నింటిని కూడా మీరు చాలా బాగా చక్కగా ఆదరిస్తున్నారండి, చాలా సంతోషం. అయితే నేనే మరి పర్ఫెక్ట్గా మీకు వీడియోలు చేసి అందించలేకపోతున్నాను, మరి కాస్త డిలే అవుతున్నాయి మన వీడియోలు, క్షమించండి. సరే, సహకరించండి. ఖచ్చితంగా వచ్చిన ప్రతి వీడియోను కూడా మీరు వీక్షించి మరి మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే ప్రభు ప్రేరేపిస్తే చక్కగా కామెంట్ కూడా వ్రాయండి. బై the way, మన ఈ Kreesthu vijayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. రైట్, అసలైన విషయంలోకి వద్దామండి. రీసెంట్గా లోక్సభలో రాహుల్ గాంధీ గారు Jesus ఫోటోని చూపిస్తూ యేసుక్రీస్తు వారి ఒక చిన్న ప్రస్తావన లోక్సభలో చేశారండి. ఏముండవు, విన్నారు కదా, క్లియర్గా అర్థమైంది కదా. నాకైతే చాలా సంతోషం అయ్యింది. మరి మీరు కూడా సంతోషిస్తారని నేను ఈ వీడియోని చేస్తూ ఉన్నాను. నాకు తెలిసినంతలో లోక్సభలో ఇంతవరకు యేసుక్రీస్తు వారి ప్రస్తావన తెచ్చి కానీ, ఆయన ఫోటోని చూపిస్తూ కానీ, ఆయన మాటలు Bible లో ఉన్న మాటల్ని వసించటం కానీ జరగలేదని నేను అనుకుంటున్నాను ఇంతవరకు లోక్సభ జరుగుతున్నప్పుడు. ఓకే, అయితే రాహుల్ గాంధీ గారు మరి ఆ యొక్క Jesus ఫోటోని తీసుకొని Jesus ఫోటో ఆయన చూపిస్తూ యేసుక్రీస్తు చాలా మంచి దేవుడని, యేసుక్రీస్తు మంచి సహనం కలిగిన దేవుడని, ఓర్పు కలిగిన దేవుడని, ఆయన ప్రసంగాలు ఎవరైనా నీ శత్రువు నిన్ను ఒక చెంప మీద కొడితే తిరిగి నీ రెండో చెంప కూడా చూపించు అంటూ ఆయన అహింసను ప్రేరేపించారు, హింసను అణిచివేశారు. ఆ అహింస ధోరణిలో మనం నడుచుకోవాలి. యేసుక్రీస్తు సూచనల మేర యేసుక్రీస్తు చెప్పిన మాటలు ఎంతో మంచివి అంటూ ఆయన kreesthu వారి బొమ్మను కూడా చూపిస్తూ యేసుక్రీస్తు వారి ప్రస్తావన లోక్సభలో చేయటం గమనార్హం, చాలా సంతోషదాయకంగా నాకు అనిపించింది. ఆ వీడియోని ప్లే చేస్తానండి. ఆ వీడియో ముందు మీరు చూడండి, తర్వాత కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ఓకేనా? రైట్, ఇప్పుడు ఆ వీడియోని చూద్దాం.
Jesus क्राइस्ट की इमेज देखिए, उसमें भी आपको अभय मुद्रा दिखाई देगा। Jesus क्राइस्ट की इमेज में भी अभय मुद्रा, डरो मत, डराओ मत। और Jesus क्राइस्ट ने कहा कि अगर आप, आपको कोई थप्पड़ मारता है तो दूसरा गाल दिखा दो।
Yes,
Praise the Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము.
amen.
ఫ్రెండ్స్, ఒక అద్భుతమైన వీడియో ఈరోజు ముందుకు వచ్చిందండి. అవును, ఈరోజు పార్లమెంట్లో జరిగిన ఒక సమావేశంలో రాహుల్ గాంధీ గారు యేసుక్రీస్తు గురించి మాట్లాడడం జరిగింది.
Thank you Jesus.
ఆయన ఏం మాట్లాడారు ఒక్కసారి మనం ఈ వీడియోలో చూద్దాం.
Yes,
Jesus क्राइस्ट की इमेज देखिए, उसमें भी आपको अभय मुद्रा दिखाई देगा। Jesus क्राइस्ट की इमेज में भी अभय मुद्रा, डरो मत, डराओ मत।
ఒకవేళ ఈ మాటలు లాంగ్వేజ్ వేరుగా ఉన్నా దాని భావం ఏంటో నేను మీకు చెప్తానండి.
और Jesus क्राइस्ट ने कहा कि अगर आप, आपको कोई थप्पड़ मारता है तो दूसरा गाल दिखा दो।
కొంతమందికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎస్
मतलब हिंदुस्तान के इतिहास में तीन फाउंडेशनल आइडियाज हैं। मोदी जी ने अपने भाषण में एक दिन कहा कि हिंदुस्तान ने किसी पर आक्रमण नहीं किया। उसका कारण है क्योंकि ये देश अहिंसा का देश है, ये देश डर का देश नहीं है।
ఎస్
तो हमारे सारे के सारे महापुरुषों ने अहिंसा की बात की, डर मिटाने की बात की, डरो मत, डराओ मत।
అవునండి, మన Telugu బ్రదర్ ఒక ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అవి కూడా వినండి.
और दूसरी तरफ शिव जी कहते हैं डरो मत, डराओ मत, अभय मुद्रा दिखाते हैं, अहिंसा की बात करते हैं, त्रिशूल को जमीन में गाड़ देते हैं।
Yes
और जो लोग अपने आप को हिंदू कहते हैं वो चौबीस घंटा हिंसा हिंसा हिंसा, नफरत नफरत नफरत,
yes
असत्य सत्य असत्य।
yes
आप हिंदू हो ही नहीं।
విన్నారు కదా, ఇక్కడ రాహుల్ గాంధీ చెప్తున్న మాట ఏంటిదంటే, యేసుక్రీస్తు ఎప్పుడు అహింసనే కోరాడే కానీ హింస కోరలేదు. ధర్ ఏ ధర్మమైనా, ప్రపంచంలో ఏ ధర్మమైనా ఉండని, అది ఇస్లాం కావచ్చు, హైందవ మతం కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, ఎవ్వరు కూడా వైలెన్స్ని సపోర్ట్ చేయలేదు.
yes
అందరూ నాన్ వైలెన్స్ని మాత్రమే సపోర్ట్ చేశారు అని చెప్పడం జరిగింది. ఆ మాట చెప్తూ యేసుక్రీస్తుని రిప్రజెంట్ చేస్తూ యేసుక్రీస్తు గురించి మాట్లాడడం అనేది జరిగింది.
yes
ఇక్కడ రాహుల్ గాంధీ చెప్తున్న మాట ఏంటిదంటే, యేసుక్రీస్తు ఏ ఏదైతే చెప్పారో Bible లో, ఎవరైనా నీ చెంప మీద కొట్టినప్పుడు ఇంకొక చెంప చూపెట్టు అని చెప్పారు.
yes
అదేవిధంగా మీరు భయపడొద్దు, ధైర్యంగా ఉండాలి అని యేసుక్రీస్తు చెప్పారు అని రాహుల్ గాంధీ గారు పార్లమెంట్లో చెప్పారు. ఆయన ఏం మాట్లాడారో మీరు ఒకసారి వినండి మరొకసారి.
Jesus क्राइस्ट की इमेज देखिए, उसमें भी आपको अभय मुद्रा दिखाई देगा। Jesus क्राइस्ट की इमेज में भी अभय मुद्रा, डरो मत, डराओ मत। और Jesus क्राइस्ट ने कहा कि अगर आप, आपको कोई थप्पड़ मारता है तो दूसरा गाल दिखा दो।
yes
విన్నారు కదా ఫ్రెండ్స్, నేను ఇప్పటి వరకు పార్లమెంట్లో యేసుక్రీస్తు గురించి ఎప్పుడు కూడా మాట వినలేదు.
amen. Thank you Jesus.
three Parliament session విన్నాను, కానీ ఎక్కడ కూడా kreesthu గురించి మాట్లాడడం చూడలేదు. ఇది ఫస్ట్ టైం నాకు తెలిసిన మటుకు, అంటే ఫస్ట్ టైం అనుకుంటాను పార్లమెంట్లో యేసుక్రీస్తు గురించి మాట్లాడడము.
Yes
సో దీంతో మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా బీజేపీ వాళ్ళకు మీరు నిజమైన హైందవులే కారు. నిజమైన హైందవులు ఎప్పుడు కూడా అహింసనే కోరుతారు కానీ హింస కోరరు. ధర్మం పేరుట అధికారం కొరకు రాజకీయాలు చెయ్యరు అని రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. మీరేమంటారో మీరే ఒకసారి కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి.
yes
So God bless you all. Have a great day.
ప్రధానమంత్రికి, హోంమంత్రికి వాళ్ళ దృష్టిలో మణిపూర్ అనే రాష్ట్రమే లేదు అని చెప్పి మాట్లాడారు.
అవునండి, మన Telugu బ్రదర్ ఒక ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, అవి కూడా వినండి.
प्रधानमंत्री के लिए मणिपुर स्टेट ही नहीं है, मणिपुर में civil war हो ही नहीं रही है।
Yes
నీట్ అనే ఎగ్జామ్ కంప్లీట్ గా అది కమర్షియలైజ్ చేసేసారు, అది డబ్బున్న వాళ్ళ పరీక్షగా మార్చేసింది ఈ గవర్నమెంట్ అని చెప్పి తీవ్ర స్థాయిలో విమర్శించడం జరిగింది. అలాగే చాలా మంది ఎంపీలు రాహుల్ గాంధీ అద్భుతంగా మాట్లాడారు అని చెప్పి సోషల్ మీడియాలో ఆయన్ని అప్రిషియేట్ చేస్తూ ఎంత పెద్ద ఎత్తున వస్తున్నాయో పోస్టులు, హిందువుల్ని అవమానించారు అనేలాగా కూడా అలాగే వస్తున్నాయి.
yes Yes.
రాహుల్ గాంధీ నేను హిందువుల్ని కాదు, హిందువులు అంటే కేవలం నరేంద్ర మోదీ, ఆర్ఎస్ఎస్, బీజేపీ మాత్రమే కాదు అని చెప్పి చెప్పినా కూడా. సో అలాగే యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్ సీఎం మళ్ళీ దీన్నే ప్రస్తావిస్తూ మొత్తం హిందువుల్ని రాహుల్ గాంధీ అవమానించారు అనేలాగా.
Yes.
అంటే ఎంతసేపటికి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీని ఒక యాంటీ హిందూ లాగా, యాంటీ నేషనల్ లాగా ముద్ర వేసే ప్రయత్నం అనేది జరుగుతుంది. At the same time Ayodhya గురించి, అయోధ్యలో ఎందుకు ఫెయిల్ అయింది బీజేపీ అని చెప్పే అంశాన్ని ప్రస్తావిస్తున్నప్పుడు ఏకంగా మైక్ ని కూడా కట్ చేసేసారు.
Yes.
मैं आपको अयोध्या से शुरू करता हूं।
Yes.
Sir नमस्कार, शाबाश। अयोध्या ने आपको मैसेज भेजा, अयोध्या ने राम भगवान
లిటరల్ గా నరేంద్ర మోదీతో చెడుగుడు ఆడుకున్నాడు రాహుల్ గాంధీ ఈ మొత్తం స్పీచ్ లో. ఎందుకంటే పదే పదే మోదీని తను గతంలో చేసిన వ్యాఖ్యలతోనే కౌంటర్ చేయగలిగారు. నేను బయలాజికల్ గా పుట్టలేదు అని చెప్పి మోదీ ఏదైతే అన్నారో దేవుడి నుంచి సందేశం వస్తుంది నాకు అని చెప్పి దేవుడి ప్రతినిధిని అనేలాగా మాట్లాడారు ఎలక్షన్స్ ప్రచారంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో.
Yes. Amen.
వాటిని తీసుకొని వచ్చి అదానీతో కలిపి మాట్లాడారు.
Thank you Jesus.
भगवान का मैसेज आया होगा।
మోదీని అక్కడ పక్కన కూర్చోబెట్టి ఇప్పటిదాకా ఎవరు ఇంత పవర్ఫుల్ గా మాట్లాడగలిగే ధైర్యం ఎవరు చేయలేకపోయారు.
Yes.
అట్లాంటి చర్చ జరగలేదు. అది కూడా నరేంద్ర మోదీ లాంటి వ్యక్తిని అక్కడ కూర్చోబెట్టి అక్కడ చూస్తూ ఉండగా.
The Prime Minister, of course, who has a direct connection with God, has a, has a direct, speaks directly to God. Yes, the Paramatma speaks to Modi ji's Atma directly.
Yes.
Unlike, unlike with all humans, we are all biological.
అవునండి.
We are born, we die, but the Prime Minister is a non-biological being.
Rahul Gandhi తర్వాత మహువా మొయిత్రా, ఎంపీ Mahua Moitra మాట్లాడారు.
Yes.
बैठा दिया।
అలాగే నార్త్ ఈస్ట్ నార్త్ ఈస్ట్ అని చెప్పి చెప్పే అధికార పక్షము మొత్తం ప్రెసిడెంట్ ప్రసంగంలో చూస్తే ఎక్కడా కూడా మనకు మణిపూర్ అనే మాటే కనిపించదు.
Yes.
ఎప్పుడు ఎంల గురించి మాట్లాడుతూ ఉంటారు. ముల్లా అంటారు, మస్జిద్ అంటారు, మంగళసూత్ర అంటారు, మటను, మచిలీ, వీటన్నిటిని మాట్లాడతారు.
Yes.
కానీ అదే ఎంతో వచ్చే మణిపూర్ అనే మాట మాత్రం మాట్లాడరు అని చెప్పి అటాక్ చేశారు.
मुसलमान, मुल्ला, मदरसा, मुगल, मटन, मछली, मुजरा, मंगलसूत्र, but not once did they mention Manipur.
Yes.
మహువా మొయిత్రా ప్రసంగం చూసినా, రాహుల్ గాంధీ ప్రసంగం చూసినా కూడా చాలా బలంగా ప్రతిపక్షం ఉంది. ఇప్పుడు అధికార పక్షానికి గత పదేళ్లు జరిగినట్టు ఈసారి ఉండదు.
ఎస్,
ఖచ్చితంగా రెస్పాన్సిబుల్ గవర్నమెంట్ లాగా లేకపోతే ప్రతిపక్షం వాళ్ళని వదిలిపెట్టదు.
చూశారు కదా ఈ వార్తా కథనం ఏంటి అన్నది మీరు విన్నారు. మరొక సోదరుడు కూడా ఆయన Telugu లో ఆయన కూడా చెప్పారు భావం, అది కూడా మీరు ఆలకించారు. Thank you. అయితే ఇతర మతాలైనా సరే, సాధారణంగా ఇతర మతాలైనా సరే, హిందూ మతమైనా, ఇస్లాం మతమైనా, బౌద్ధిజమైనా, ఇంకా అది ఏదైనా హింసను ప్రేరేపించవు కదా. మరి మోదీ గవర్నమెంట్లో చాలా భయంకరమైన హింసలు జరుగుతున్నాయి అన్న భావన ఆయన మాటలో ఉందండి. కరెక్టే, రాహుల్ గాంధీ గారు ఇచ్చిన స్టేట్మెంట్ని నేను ఒక హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్ట్ చేస్తున్నాను. మోదీజీ గవర్నమెంట్లో చాలా భయంకరమైన హింస చెలరేగింది ఛత్తీస్గఢ్లో, ఆ తర్వాత ఘోరంగా మనం చూస్తున్న మణిపూర్ స్టేట్లో ఇంకా అగ్ని ఆర్లా, గుర్తుంచుకోండి, ఇంకా అగ్ని ఆర్లా, ఇంకా కాల్పుల మోత మోగుతూనే ఉంది. వందలాది వేలాది మంది క్రైస్తవులు చచ్చిపోయారు. అటువైపు ఇటువైపు మరణాలు సంభవించినాయి. ఇళ్ళు తగలబెట్టేశారు, చంటి బిడ్డలను చంపేశారు, స్త్రీలను చూడకుండా చంపేశారు, చర్చీలను కొన్ని వందల చర్చీలను కాల్చేశారు. ఏంటండి ఈ హింస, ఈ దారుణం ఏంటండి? మోదీ గారు ఒక్కసారైనా మీరు అక్కడ దర్శించారా? ఒక్కసారైనా మణిపూర్ వెళ్ళొచ్చారా? కనీసం ఒక్కసారైనా మణిపూర్లో ఇలా జరుగుతుందని ఎవరైనా ప్రస్తావిస్తున్నారా? అయితే మన రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ తరపున కాంగ్రెస్ లీడర్గా, ప్రతిపక్ష నాయకునిగా ఆయన గళం విప్పడం క్రైస్తవ సమాజానికి చాలా సంతోషకరమైన వార్తా కథనం, గుర్తుంచుకోండి. ఇలాగే అసెంబ్లీల్లో కూడా ఇలాగే ప్రస్తావనలు రావాలి, క్రైస్తవులకు భద్రత కావాలి. అక్కడక్కడ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అక్కడక్కడ ఇంకా దాడులు సాగుతున్నాయి, చర్చిల మీదకి వెళ్తున్నారు, పాస్టర్లను కొడుతున్నారు, బైబిల్స్ను కాల్చేస్తున్నారు. ఇలాగ రకరకాలుగా హింసను ప్రేరేపించేటువంటి విధానంలో ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి. ఇలాగే చెప్పాల్సి వస్తుంది, ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? ప్రభుత్వాలు నిద్ర మొద్దు నిద్ర వీడి ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంలో మోదీ గారు ఈ విషయం మీద ఈ సంవత్సరంలోనైనా ఆయన కలిగించుకుంటారని మనం ఆశిద్దాం. ఇలాంటి హింసలకు పులుస్టాప్ పెట్టాలని మనం కోరుకుందాం. రైట్ అండి. మరి రాహుల్ గాంధీ గారు యేసు ప్రభు వారి ఫోటోను చూపిస్తూ యేసు ప్రభు అనేటువంటి నామాన్ని లోక్సభ ఆ యొక్క ప్రాంగణంలో సభా వేదిక మీద, సభా వేదికలో సభ కొలువు తీరిన వేళ Jesus క్రైస్ట్ని ఆయన గొప్పగా చేయటం చాలా హర్షణీయమండి, చాలా సంతోషదాయకమండి. చూసారా? కనుక భవిష్యత్ కాలంలో ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన చేస్తుందండి. ఇది నేను దృఢంగా నమ్ముతున్నాను. ఒకవేళ తాత్కాలికంగా ఇప్పుడు మోదీ గారే మరలా హ్యాట్రిక్ కొట్టి పరిపాలించినా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయేటువంటి దినాల్లో వస్తుంది అని నేను నమ్ముతున్నాను హండ్రెడ్ పర్సెంట్. అలాగే క్రైస్తవ సమాజం అంతా ఏకతాటిపైన ఉండండి, మెలకువగా ఉండండి, చక్కగా ప్రార్థన చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని బట్టి రాజీవ్ గాంధీ కుటుంబ ఫ్యామిలీ కోసం, లేక ఇందిరాగాంధీ ఫ్యామిలీ కోసం, లేక సోనియా గాంధీ గారి ఫ్యామిలీ కోసం, లేక రాహుల్ గాంధీ కొరకు, ప్రియాంక గాంధీ కొరకు వారు ఇంకా మంచి పరిణితి చెంది వారు కూడా రక్షించబడి వారు కూడా Bible చక్కగా చదివి అర్థం చేసుకొని భవిష్యత్ కాలంలో దేశాన్ని చక్కగా పరిపాలించే గొప్ప నాయకులు కావాలని మనం ఆశిద్దాం, తప్పులేదు. ఇది నేను ఒక క్రైస్తవుడిగా మీతో మాట్లాడుతున్నాను. ఓకే అండి. కనుక ఈ వీడియో చూశారు, మీ యొక్క ఉద్దేశం ఏంటి అన్నది మీరు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా? Thank you, God bless you. మీ అందరికి కూడా వందనాలు. ఆపు.